Praise the Lord. ప్రియ సహోదరులారా, నేటి దినాల్లో ఎక్కడ చూసినా కూడా చాలా భయంకరంగా ట్రోల్ అవుతున్న విషయం ఏమిటి అని అంటే, దశమ భాగాన్ని గురించి ప్రకటించిన, బోధించిన ఏ దైవజనుడైనా అధికముగా సోషల్ మీడియాలో అవమానపరచబడుతున్నటువంటి సంగతులు మనం కనులారా చూస్తూనే ఉన్నాం. దశమ భాగాన్ని గురించి వివిధ రకాల భిన్నాభిప్రాయాలు వ్యక్తపరుస్తున్నటువంటి అనేక మంది దైవజనులను మనం చూస్తున్నాం. దశమ భాగం అనేది ఇవ్వవలసిన అవసరత లేదని కొందరు, ఎవరికి తోచినది వారు ఇస్తే సరిపోతుందని మరికొందరు, దేవుడు ఎక్కడా కూడా బలవంతము చేయలేదు అని చెప్పేవాళ్ళు మరికొందరైతే, దశమ భాగాల మీద వ్యాపారం చేస్తున్న వాళ్ళు మరికొందరు ఉన్నారని పలు రకాల ఆరోపణలను మనము నేటి దినాల్లో వింటా ఉన్నాం. అయితే ఒక విషయాన్ని మనం గమనించాలి. దేవుని వాక్యాన్ని బోధించే వాళ్ళు చెబుతున్నటువంటి కొన్ని సంగతులు దేవుని బిడ్డలలోనే కలవరాన్ని రేపుతున్నటువంటి రోజుల్లో మనం ఉన్నాం. అయితే అసలు దశమ భాగం అనేది నిజముగా చెల్లించమని ప్రభు చెప్పారా లేదా అనే విషయాన్ని మనం ఈ రోజున వాక్యంలో నుంచే జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఇప్పటికే దీనిపైన చాలా వీడియోలు యూట్యూబ్లో ఉన్నాయి. దశమ భాగం ఇవ్వకూడదని కొందరు చెప్పేస్తున్నారు, దశమ భాగం ఇవ్వాలి అని కొందరు చెప్పేస్తున్నారు. దేవుడు ఏం చేయమన్నాడని వాక్య లేఖనంలోంచి నేను మీకు తెలియచేయడానికి నేను ఆశపడుతున్నాను. చూడండి, బైబిల్ లేఖనాలు తెరిచి మలాకి గ్రంథం మూడో అధ్యాయం పదో వచనం నేను చదువుతున్నాను. నా మందిరములో ఆహారముండునట్లు పదియవ భాగమంతయు మీరు నా మందిరపు నిధిలోనికి తీసుకుని రండి. దీన్ని చేసి మీరు నన్ను శోధించిన యెడల నేను ఆకాశవాకిండ్లను విప్పి పట్టజాలనంత విస్తారముగా దీవెనలు కుమ్మరించెదనని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఇది పాత నిబంధన గ్రంథంలో రాయబడిన విషయం. మలాకి గ్రంథంలో ఈ మాటలు ఉన్నాయి కదా. దశమ భాగం అంతా కూడా పాత నిబంధనకి సంబంధించింది. ఇప్పుడు క్రొత్త నిబంధనలో దశమ భాగం ఇవ్వమని యేసు ప్రభు ఎక్కడా చెప్పలేదు అనే విషయాన్ని చాలా మంది చెబుతున్నారు. దశమ భాగమే ఇవ్వవలసిన అవసరత లేదు, అది పాత నిబంధనకు సంబంధించింది. క్రొత్త నిబంధనలో అసలు అసలు దశమ భాగమే చెల్లించమని దేవుడు ఎక్కడా చెప్పలేదు అనే మాటలకి మనకు బైబిల్లో నుంచి ఈ రోజున సమాధానం ఉన్నదా లేదా, ఈ మాటలు ఎంతవరకు వాస్తవమైనవి అనే విషయాన్ని ఇప్పుడు మనం ధ్యానం చేయబోతున్నాం. చూడండి ఒకసారి అందరూ బైబిల్ తెరిచి, అసలు క్రొత్త నిబంధనలో దేవుడు దశమ భాగం గురించి మాట్లాడలేదా? మాట్లాడితే ఆయన ఏమని మాట్లాడాడో ఒకసారి మనం పరిశీలన చేద్దాం. బైబిల్ తెరిచి మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనాన్ని మనం ధ్యానం చేద్దాం. అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు పుదీనాలోను సోపులోను జీలకర్రలోను పదియో వంతు చెల్లించి ధర్మశాస్త్రములో ప్రధానమైన విషయములను అనగా న్యాయమును, కనికరమును, విశ్వాసమును విడిచిపెట్టితిరి. వాటిని మానక వీటిని చేయవలసి ఉండెను. ఈ మాట చెప్పింది ఎవరనంటే అపోస్తులు, ప్రవక్తలు కాదు, యేసు ప్రభు తన నోట పలికిన మాట.
సాక్షాత్తు దేవుని కుమారుడుగా ఈ భూమి మీదకి వచ్చిన యేసు ప్రభు ఏమని చెప్పారంటే, పరిసయ్యులారా, శాస్త్రులారా, మీరు సోపులోను పుదీనాలోను జీలకర్రలోను కూడా దశమ భాగాలు చెల్లిస్తున్నారు కదా, మంచిదే, కానీ న్యాయాన్ని కనికరాన్ని మర్చిపోతున్నారు. అయితే వాటిని మానొద్దు, వేటిని దశమ భాగాన్ని చెల్లించడం. వీళ్ళు దశమ భాగాలు ఇచ్చేటువంటి విధానంలో ఎంత ఎత్తుకు ఎదిగిపోయారంటే, మనమైతే ధనాన్ని తెస్తాం, కానీ వీళ్ళు సోపులోను జీలకర్రలోను పుదీనాలోను, ఇక ఏవైతే చూడండి ప్రతి కూరలో కూడా వేసుకునేటువంటి కరివేపాకు ఏదైతే ఉందో, పుదీనా ఏదైతే ఉందో, జీలకర్ర ఏదైతే ఉందో, చాలా తక్కువ విలువైనటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటిలో కూడా దశమ భాగాన్ని చెల్లించేటువంటి అధిక స్థాయిలో ఆత్మ సంబంధమైన పరిస్థితుల్లో వీళ్ళు ఉన్నారు దేవునికి ఇచ్చే విషయంలో. ఇప్పుడు వాళ్ళను దేవుడు ఏమంటున్నాడు, ఇచ్చే విషయంలో బాగానే ఉన్నారు, కానీ ధర్మశాస్త్ర సంబంధమైన న్యాయము కనికర సంబంధమైన అనుభవాల్లో మీరు లోపాన్ని కలిగి ఉన్నారు. వాటిని మానక వీటిని మానక వాటిని కూడా చేయండి. చూడండి, బైబిల్లో రాయబడిన మాట నేను అక్కడ చూపిస్తా ఉన్నాను, మీరు జాగ్రత్త ప్రతి వచనాన్ని చూడండి. మనము గాలి కబుర్లు నమ్మడం కాదు, నా నోటితో నేను చెప్పట్లేదు ఈ మాటలు. చాలామంది తమ నోటితో స్టేట్మెంట్స్ ఇచ్చేస్తున్నారు అంతే, ఇవ్వవలసిన అవసరం లేదు, దేవుడు ఇవ్వమని ఎక్కడా చెప్పలేదు. ఇక్కడ చెప్పింది దేవుడే, యేసుప్రభువే సాక్షాత్తు. ఆయన మాట్లాడింది ఏమిటి? అయ్యో శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు సోపులోను పుదీనాలోను జీలకర్రలోను పదియో వంతు చెల్లించి ధర్మశాస్త్రములో ప్రధానమైన విషయములను అనగా న్యాయమును కనికరమును విశ్వాసమును విడిచిపెట్టితిరి, వాటిని మానక వీటిని చేయవలసి ఉండెను. అంటే దశమ భాగము ఇవ్వవలసి ఉండెను, వీటిని చేయవలసి ఉండెనని ఇంత క్లారిటీగా దేవుడు చెప్పినటువంటి అనుభవాలు మనకు బైబిల్లో కనిపిస్తూ ఉన్నాయి. యేసు ప్రభువే తన నోట ఏం చెప్పారు? వాటిని మానొద్దు, వీటిని కూడా చేయవలసి ఉంది. నేను మరో విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. లూకా సువార్త ఇరవైవ అధ్యాయము ఇరవై రెండవ వచనం నుంచి నేను చదువుతున్నాను, మీరు చూడండి. ఈ స్క్రీన్ పైన ఇచ్చిన వాటిని కూడా గమనించండి. మనము కైసరునకు పన్నిచ్చుట న్యాయమా కాదా అని ఆయన అడిగిరి. ఆయన వారి కుయుక్తిని గుర్తెరిగి ఒక దేనారము, ఇంచుమించు అర రూపాయి కావచ్చు, నాకు చూపుడి, దీని మీద రూపము పైవ్రాత ఎవనివని అడుగగా వారు కైసరు అనిరి. అందుకు ఆయన అలాగైతే కైసరువి కైసరునకును దేవునివి దేవునికి చెల్లించుడని వారితో చెప్పాను. ఒక విషయాన్ని మీరు గమనించాలి ప్రియ దేవుని బిడ్డలారా. యేసు ప్రభు భూమి మీద నివసిస్తున్న కాలంలో పన్ను చెల్లించమని వచ్చినటువంటి కొందరిని వారి యొక్క కుయుక్తిని గుర్తెరిగిన దేవుడు ఏమని చెప్పారంటే, పన్నిచ్చుట న్యాయమా కాదని ప్రభువుని వారు ప్రశ్నించగా ప్రభు ఏమన్నారంటే, దేవుడు రూపాయిని చూపించమని వారిని అడిగాడు. వారు అర రూపాయో రూపాయో చూపించారు. చూపించిన తర్వాత దీని మీద ఉన్న వ్రాత ఎవరిది అంటే కైసరిది. అయితే కైసరివి కైసరికి చెల్లించండి, నావి నాకు చెల్లించండి. ప్రభు చెప్పాడు కదా, నావి నాకు చెల్లించండి అంటే ఆయనకి మనం ఏమి చెల్లించాలి? చాలామంది ఏమంటారు, దేవుడు నీ డబ్బు అడగలేదు, నీ బంగారం అడగలేదు, దేవుడు నీ ఆస్తి అడగలేదు, దేవుడు నీ అంతస్తు అడగలేదు, దేవుడు నీ హృదయం అడిగాడు. వాస్తవంగా దేవుడు నీ ధనాన్ని అడగలే. ధనము మనది కాదు, ఈ భూమి మనది కాదు. భూమి మీద ధనము దేనిలో నుంచి తయారు చేస్తున్నారో, ఆ ధనాన్ని ప్రింటింగ్ చేయడానికి ఏ విధమైన మెటీరియల్ వాడుతున్నారో అది మనం చేయలే, దేవుడు చేసిందే. సర్వము దేవుందే, ధనము కూడా దేవుందే. కాకపోతే దేవుడు మానవునికి ఇచ్చిన జ్ఞానముతో మానవుడు తయారు చేశాడు. మీరు ఒక విషయాన్ని ఆలోచించాలి ప్రియ దేవుని పిల్లారా. ఇప్పుడు దేవుడు ఏమన్నాడు? కైసరువి కైసరువు చెల్లించమన్నాడు, దేవుని దేవుని చెల్లించమన్నాడు. దేవునికి మనం ఏమి చెల్లించాలి అంటే బైబిల్లో రాయబడింది, దశమ భాగము, ప్రథమ ఫలము, పదియ వంతు ఉంది కదా. మీరు సోపులోను పుదీనాలను జీలకర్రలోను పదియ వంతు చెల్లిస్తారు, కానీ న్యాయమును కనికరమును మర్చిపోయారు. అంటే ప్రభు అంటున్న మాట ఏమిటి? దశమ భాగమును పదియ వంతు అనగా దశమ భాగం చెల్లించమని చెల్లించవలసి ఉండెను అని చెప్పాడు ఆయన. కైసరువి కైసరువుకు చెల్లించండి, దేవునివి దేవునికి చెల్లించండి, రెండు సార్లు చెప్పాడు యేసు ప్రభు. మీకు ఇంకో విషయం తెలిసిన ప్రియ దేవుని పిల్లలారా, బైబిల్ లేఖనం అంతటిని మనం పరిశీలించినప్పుడు బైబిల్ ఎరగకుండా, బైబిల్లో ఉన్నటువంటి విషయాలు తెలియకుండా మనం గుడ్డి స్టేట్మెంట్స్ ఇవ్వకూడదు. దేవుడు ఇవ్వమనే చెప్పాడు, ఇవ్వొద్దని ఎక్కడా చెప్పలా. పైగా ఎలా ఇవ్వమని చెప్పాడు? రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం ఐదో వచనం నేను చదువుతున్నాను. కావున లోగడ ఇచ్చేదమని మీరు చెప్పిన ధర్మము పిసినితనముగా ఇయ్యక ధారాళముగా ఇయ్యవలనని చెప్పి. దేవుడు ఎక్కడా కూడా పిసినితనముగా ఇవ్వమని, పనికిరానిది ఇవ్వమని చెప్పలే, ధారాళముగానే ఇవ్వమన్నాడు. పనికిరానిది అర్పించడానికి తీసుకొచ్చినటువంటి కయ్యూను అర్పణను దేవుడు అంగీకరించలేదు కదా. ఆది కాండంలోనే శ్రేష్టమనేది తీసుకుని వెళ్ళినటువంటి హేబెలు యొక్క అర్పణ మాత్రమే దేవుడు అంగీకరించాడు. ఎందుకు ఈ విషయాన్ని మనం గుర్తించలేకపోతున్నామనంటే, చాలా మందికి ధనము మీద ఉన్నటువంటి ప్రేమ, ధనము మీద ఉన్నటువంటి వ్యామోహము వారు చంపుకోలేక దేవుని వాక్యములో దేవునికి ఇవ్వమని ధనాన్ని గురించి చెప్పినటువంటి సంగతులను బోధించినప్పుడు తట్టుకోలేని వారుగా వారు మారిపోయి దేవునికి దూరం అయిపోయి దేవుని వాక్యానికి విరోధంగా వారు మాట్లాడడం ప్రారంభిస్తున్నారు. దేవుని వాక్యానికి ఒకటి కలిపినా ఒకటి తీసినా ప్రమాదంలో పడేది మనమే. వాక్యములో ఎక్కడా కూడా నాకు ఇవ్వొద్దని ప్రభు చెప్పలే. కైసరువి కైసరుకు చెల్లించండి, దేవునివి దేవునికి చెల్లించండి. నా మందిరములో ఉండునట్లుగా పదే వంతుని దేవుని సన్నిధికి తీసుకుని రమ్మని ప్రభువే చెప్పాడు. మత్తయి సువార్త ఇరవై మూడు ఇరవై మూడులో ప్రభు ఏం చెప్పారు? సోపులో, పుదీనాలో, జీలకర్రలో మీరు పదే వంతు చెల్లించి న్యాయాన్ని కనికరాన్ని మర్చిపోతున్నారు, వాటిని మానక వీటిని చేయవలసి ఉండెను. చాలా క్లారిటీగా ప్రభు చెప్పినటువంటి సంగతులు మనం చూస్తున్నాం. ఇప్పుడు మీకు ఈ విషయాలు అర్థమైనాయి కదా. దశమభాగం మనం ఇవ్వాలా? ఖచ్చితంగా ఇవ్వాలి. దేవునికి ధనాన్ని చెల్లించట్లో మనము నమ్ముకున్న దేవుని యొక్క ఉద్దేశాలు బైబిల్ లేఖనంలో చాలా తేటగా వ్రాయబడ్డాయి. ఏమిటి అనంటే మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయంలో ఏడవ వచనం నుంచి కిందకు మనం చదివితే కొన్ని విషయాలు మనకు కనిపిస్తాయి. అక్కడ ఒక స్త్రీ మిక్కిలి విలువ గల అత్తరు బుడ్డిని తీసుకుని వచ్చి ఆయన యొద్ద కూర్చొని భోజనానికి కూర్చున్నటువంటి యేసు ప్రభు తల మీద పోస్తుంది.
తల మీద పోసినప్పుడు అత్తరంతా కూడా ఆ తల మీద నుంచి కింద పడిపోయి పాడైపోద్ది. కింద పడిపోయిన తర్వాత శిష్యులు ఏమనుకుంటారంటే మిక్కిలి కోపపడి, ఎందుకు ఇంత నష్టం, ఆయన తల మీద పోయడం వల్ల లాభం ఏముంది అని అన్నారు. అప్పుడు యేసుప్రభు ఏమన్నారంటే, ఎందుకమ్మా నా కోసం ఈ అత్తర్ని, ఇంత విలువైన అత్తర్ని నా తల మీద ఎందుకు పోసావు అని అడగలే. యేసుప్రభు ఏమన్నారు తెలుసా? మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము పదో వచనాన్ని, పదకొండో వచనాన్ని, పన్నెండో వచనాన్ని నేను చదువుతున్నాను. యేసు ఆ సంగతి తెలుసుకొని, ఈ స్త్రీ నా విషయమై ఒక మంచి కార్యము చేసెను, ఈమెను మీరెలా తొందర పెట్టుచున్నారు? యేసు ప్రభు తల మీద పోసిన విలువైన అత్తరు నిమిత్తమై ప్రభు ఏమన్నారండి? మంచి కార్యము. కానీ శిష్యులు ఏమన్నారు? తొమ్మిదో వచనం చూడండి, ఎనిమిదో వచనం చూడండి, మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము ఎనిమిదో వచనం చూడండి, తొమ్మిదో వచనం చూడండి. శిష్యులు చూచి కోపపడి, ఈ నష్టం ఎందుకు, దీనిని గొప్ప వెలకు అమ్మి బీదలకు ఇవ్వచ్చునే అనిరి. అంటే ఆమె చేసిన పని ఏమిటి? విలువైన తీసుకుని వచ్చి యేసు ప్రభు తల మీద పోస్తే అది చూసి శిష్యులు కోప్పడి, ఎందుకింత నష్టం, ఇదేదో పేదలకు ఇచ్చుంటే బాగుండు కదా అన్నారు. యేసు ప్రభు ఏమన్నాడంటే, నాకు ఇవ్వద్దమ్మా, నా కోసం నీ అత్తరు ఎందుకు పాడు చేయడం, నా కోసం నీ ధనం ఎందుకు పాడు చేయడం అని అనలే. ఈమె నా కొరకు ఒక మంచి కార్యము చేశాను అన్నాడు. అంటే దేవునికి విలువైన వాటిని సమర్పించడం అనేది మంచి కార్యం. దేవునికి దశమ భాగాలు చెల్లించడం అనేది దేవుని ఆజ్ఞను పాటించడం. దేవుడు ఆజ్ఞాపించాడు, ఖచ్చితంగా వాటిని మానక వీటిని చేయమన్నాడు, అదొక ఆజ్ఞ. చాలామంది బైబిల్ చదవరు, బైబిల్లో ఉన్న సంగతులు తెలియదు. పేరు మోసిన పెద్ద పెద్ద దైవజనులు కూడా ఈ విషయంలో పొరపాటు పడి దశమ భాగాలు చెల్లించాల్సిన అవసరం లేదు. ఒక ఆయన చెబుతారు ఏమనంటే, మనం తోచింది ఇవ్వాలంట. షాపు దగ్గరికి వెళ్ళి కేజీ కందిపప్పు కొని నీకు తోచిన పది రూపాయలు ఇస్తే వాడు కేజీ ఇస్తాడా? షాపు దగ్గరికి వెళ్ళి డ్రింక్ తాగి నీకు తోచిన రూపాయి ఇస్తే వాడు ఊరుకుంటాడా? ఒకవేళ బస్సు ఎక్కి నీకు తోచిన డబ్బులు ఇస్తే టికెట్ ఇస్తాడా? ట్రైన్ ఎక్కి నీకు తోచినటువంటి చందా చదివిస్తే హైదరాబాద్ వెళ్ళగలవా, విజయవాడ వెళ్ళగలవా, వైజాగ్ వెళ్ళగలవా? చాలామంది ఎలా ఉన్నారంటే తోచింది ప్రభువుకి ఇవ్వాలంట. నీకు మాత్రం దేవుడు చక్కగా అద్భుతమైన కార్యాలు, డాక్టర్లు వైద్యులు కూడా చేయలేని కార్యాలు నీ జీవితంలో చేయాలి, మనుషులు ఎవరూ చేయలేని సహాయాలు నీకు చేయాలి. దేవుడు మాత్రం మానవ హృదయాలను కరిగించి అధికారుల హృదయాలను ప్రేరేపించి అద్భుతమైన సాహస కార్యాలు నీ కొరకు చేసేయాలి. నువ్వు మాత్రం దేవుని కొరకు తోచింది ఊసింది కాదు కాదు. మన ఆలోచన విధానం మారాలి. విలువైన వాటిని దేవునికి చెల్లించే హేబేలు వలె మనము దేవుని సన్నిధిలో గొప్ప అనుభవాలు సంపాదించాలి. ఇప్పుడు చివరిగా చెప్తున్నాను, దశమ భాగం అనేది చెల్లించాలా? చెల్లించాలి. దశమ భాగం అనేది కేవలం పాత నిబంధనలోనే కాదు, క్రొత్త నిబంధనలో మత్తయి సువార్త ఇరవై మూడు ఇరవై మూడు వచనంలో ప్రభు చెప్పాడు, వాటిని మానక వీటిని చేయండి అని. అంతేకాకుండా ఒక ప్రాముఖ్యమైనటువంటి సంగతిని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఏమిటి అని అంటే, ప్రియ దేవుని పిల్లలారా, గలతీలకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఆరో వచనం, వాక్యోపదేశం పొందువాడు ఉపదేశించువానికి మంచి పదార్థములన్నింటిలో భాగం ఇయ్యవలెను. ఎవరైతే మీకు వాక్యాన్ని చెబుతున్నారో, ఉపదేశం చేస్తున్నారో వాళ్ళకి వింటున్న మీరు మంచి పదార్థములన్నింటిలో భాగములు ఇయ్యవలెను. ఎక్కడా కూడా అపోస్తులు ఇచ్చిన ఆతిథ్యాలు వద్దని చెప్పలే. యేసుప్రభు ఏం చెప్పారో తెలుసా? నా నామము నిమిత్తము వచ్చువానికి నీళ్ళిస్తే ఫలాన్ని పోగొట్టుకోరన్నాడు దేవుడు. అంటే నీళ్లు కూడా నాకు వద్దని ప్రభు చెప్పలే. ప్రభు చెప్పలేని విషయాలు మీరు చెప్తున్నారంటే మీరు దేవుని సంబంధులా లేక లోక సంబంధులా? దేవుని వాక్యంలోనేమో ఇవ్వమని పరిచర్య కొరకు ప్రోత్సాహంగా పరిచర్య కొరకు చెల్లించమనంటే చాలామంది దశమ భాగాలు అడుగుతున్నటువంటి సేవకుల్ని దశమ భాగాలు ఇవ్వాలని దేవుని వాక్యంలో రాయబడిన మాటలను బట్టి చెబుతున్న దైవజనులు పట్టుకుని హేళన చేస్తూ ఇష్టానుసారంగా మాట్లాడుకుంటూ, నేను ఒకటే మాట చెప్తున్నాను, దైవజనులను ప్రవక్తలను హేళన చేయటం వల్ల, వెటకారం చేయటం ద్వారా మనకు వచ్చేదేమి లేదు. వాక్యంలో రాయబడింది వాళ్ళు చెబుతున్నారు, వాక్యంలో రాయబడింది వాళ్ళు ప్రకటిస్తున్నారు. అది ధనము కొరకైనా లేక పాపము కొరకైనా లేక శాపము కొరకైనా లేక జరగబోయే సంగతుల కొరకైనా ప్రకటించవలసిన బాధ్యత దైవజనుడిది. నీవేదో ధనానికి బానిసవైపోయావు కదా, ధనాన్ని దేవుని కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నావు కదా అని చెప్పి నీకు భయపడి దేవుడు ధనాన్ని ఇవ్వమని చెప్పిన వచనాల్ని కప్పిపుచ్చితే అతను దైవజనుడు అవ్వడు. దేవుడు చెప్పిన కొంతమంది అంటారు, నేను కానుక తీసుకోను. ఎవరు తీసుకోవద్దన్నారు నిన్ను? నేను ఉచితంగా సేవ చేస్తాను. ఉచితంగా నువ్వెందుకు సేవ చేయడం? దేవుడు తీసుకోమని చెప్తే దేవుడు దశమ భాగం చెల్లించండి, నా మందిరములో ఉన్నట్లుగా నా ధననిధిలో ఉన్నట్లుగా పదే వంతు తీసురండి, వాటిని మానక వీటిని చేయండి, నావి నాకు చెల్లించండి, కైసరు కైసరుకు చెల్లించండి, ఇన్ని రకాలుగా చెప్తే మధ్యలో మరలా నువ్వు దూరి నాకు అక్కర్లా, నేను ఫ్రీగా చేస్తాను. ఎవరు చేయమన్నారు నిన్ను ఫ్రీగా? నువ్వు ఫ్రీగా చెయ్యి, వాళ్ళు ఇచ్చిన డబ్బులు దేవుని సేవలో వాడు, దేవుని పరిచర్య కొరకు ఖర్చు పెట్టు. నువ్వు మాత్రం తింటాం మానే, ఎవరు కాదనలే. నువ్వు ఉపవాసాలు ఉండు, లేకపోతే నీవు సొంతంగా సంపాదించుకో, ఎవ్వరు వద్దనలే. కానీ దేవుని వాక్యంలో రాయబడిన వచనానికి వ్యతిరేకంగా మాత్రం మనం మాట్లాడకూడదు. ఒకటి తీయకూడదు, ఒకటి కలపకూడదు. అందుకే నేను మరలా చెప్తున్నాను, దశమ భాగం అనేది చెల్లించాలా? చెల్లించాలి. దేవునికి నేను లోబడుతున్నాను, దేవుని మాటకు నేను విధేయుణ్ణి అని చెప్పడానికి, రుజువు చేయటానికి దేవుడు పరీక్షగా పెట్టినటువంటి ఈ పదియ వంతును ఎగ్గొట్టి ఇవ్వనవసరం లేదు అని చెప్పి వాక్యాలేమీ చూపించకుండా చెప్పిన ప్రసంగాలకు లోబడిపోయి మీ ఆత్మీయ జీవితాన్ని పాడు చేసుకుని దైవ ఆశీర్వాదాలకు మీరు దూరం కావద్దు.